గత నాలుగు నెలల నుండి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమి పార్టీలు, ఆ పార్టీల అధినేతలు, వాళ్ళ మాటలు, వాళ్ళ చేష్టలు, ఆ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్, వీటన్నిటినీ గమనిస్తే అసలు వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా, బడ్డీ కొట్లు, ఆ టీ కొట్లు ఏమైనా నడుపుతున్నారా అర్థం కావట్లేదు. ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, టీ కొట్లు నడుపుతున్నారు. ఆ టీ కొట్ల దగ్గర మాట్లాడుకునే వాళ్ళు కూడా వీళ్ళంత దారుణమైనటువంటి ముచ్చట్లు మాట్లాడుకోరు. సీరియస్లీ, కసే కనీసం ప్రభుత్వాన్ని నడుపుతున్నామనే ఆ హుందాతనం కూడా ఉండదు. ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్ చూడండి, అసలు ఆ ట్విట్టర్ హ్యాండిల్ చూస్తే అరే వీళ్ళు అధికారంలో ఉన్నారా, కాసేపు హుందాతనం లేదు, సెన్స్ లేదు, ఏం మాట్లాడతారా బాబు అని. ప్రతిదీ అలాంటివే, పైపెచ్చు పైపెచ్చు. అరే జనాలు అసహించుకుంటారు, మన మీద ఉంచుతారు కదా అనే ఆ సెన్స్ కూడా చాలాసార్లు ఉండదు. ఆ వీళ్ళ రాజగురు పత్రిక ఏదో చెత్త రాయన వీళ్ళు మళ్ళీ దాన్ని షేర్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అంట ఈ నాలుగు నెలల్లో పన్నెండవసారి బెంగళూరుకు వెళ్ళి వచ్చాడట. దాన్ని Telugu Desam party Twitter handle, official handle share చేసుకుంటూ మా భయానికి భయపడిపోతున్నాడు, కర్ణాటక రాష్ట్రానికి వారిపోయి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు, వీకెండ్ గెస్ట్ లాగా వచ్చిపోతున్నాడు అని చెప్పి రాస్తున్నారు. అరే మనం మనం ఒక ట్వీట్ వేస్తే మన చుట్టూ ఉన్నవన్నీ కనుక మళ్ళీ బయటకు వస్తాయని చెప్పి కానీ అనిపించదా? జగన్మోహన్ రెడ్డికి సొంత ఇల్లు తాడేపల్లిలో ఉంది, బెంగళూరు యలహంకలో కానీ సొంత ఇల్లు ఉంది. సో ఆయన వచ్చిపోతూ ఉన్నారనుకో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చిపోయాడు రాయమను? ఒకసారి వచ్చిపోయాడా? వాళ్ళ కూతుర్లు ఒకసారి ఏమో యూకేకి వెళ్తున్నప్పుడు ఒక్కసారేమో వెళ్ళి వచ్చినట్టున్నాడు. ఐదేళ్లలో ఎన్నిసార్లు వచ్చిపోయాడు అధికారంలో ఉన్నప్పుడు? ఎన్నిసార్లు వచ్చిపోయాడు? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో లేనప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అసలు వాళ్ళ ఇల్లు ఏడుంది? ఇప్పుడు ఈ నాలుగు నెలల్లో ఎన్నిసార్లు వచ్చిపోయారు అధికారంలో ఉండి? వీకెండ్ వస్తే చంద్రబాబు లోకేష్ హైదరాబాద్కే పోతారు కదా. ఇంకా పవన్ కళ్యాణ్ కాపురం ఉండేది హైదరాబాద్ కదా, కాపురం ఉండేది ఎక్కడ? ముఖ్యమంత్రి హైదరాబాద్లో సొంతిల్లు, ఉప ముఖ్యమంత్రి హైదరాబాద్లో సొంతిల్లు, పక్క రాష్ట్రంలో సొంతిల్లు. ఇక్కడ ఇద్దరికి ఇల్లు కూడా లేవు, ఇద్దరికి ఇక్కడ ఇల్లు కూడా లేవు. వా మనం పోయి విమర్శ చేస్తే ఎట్లుంటుంది అనుకోరా? ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు లోకేష్ ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఎక్కడికి వెళ్ళారు ఇప్పటికీ చెప్పలే. మంత్రిగా ఉండి లోకేష్ అధికారం వచ్చిన తర్వాత రెండు సార్లు ఎక్కడికి వెళ్ళొచ్చారు, ఎక్కడికి వెళ్ళొచ్చారు అంటే ఒకరినే టూరు పోయినా అంటారు. ఏమైనా సంబంధం ఉందా? వీకెండ్ వస్తే ఇప్పటికీ పక్క రాష్ట్రానికే పోతారు, రాష్ట్రంలో సొంత ఇల్లు లేదు. ఇప్పుడు ఈ ఈ నాలుగు నెలల అధికారంలో ఎన్నిసార్లు వచ్చారు హైదరాబాద్కు? వాళ్ళు రాస్తారా? అదొక పత్రిక, దాన్ని నమ్మేది ఒక జనం, దాన్ని మళ్ళీ అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు ట్వీట్ చేయడం.
ఎప్పుడు జగన్ మీద పడేడు, ఆయన అధికారంలో లేడు. అవును, ఆయన ఇల్లు అక్కడ ఉంది, వచ్చిపోతాడు. దా దానికి నష్టం ఏంటి? మీకు ఇల్లు కూడా లేదు కదా ఇక్కడ, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇల్లు కూడా లేదు కదా. ఓటుకు నోటు అని చెప్పి ఆ కేసు వెంబడించినప్పుడు రాత్రికి రాత్రిగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినప్పుడు ఎక్కడుండాలో తెలియక కనుక పోయి ఏమంటారు, హోటల్లో ఉండి పాలన చేశారు. హోటల్లో ఉన్నారు కుటుంబం కుటుంబం. ఇవన్నీ బయటకు రావా? రెండు వేల పద్నాలుగులో కుప్పం నుంచి పోటీ చేస్తూ జూబ్లీ హిల్స్లో ఓటేశారు చంద్రబాబు గారు. అది కానీ నెటిజన్ నెటిజన్లు నెటిజన్లు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయన నాలుగేళ్లలో అధికారంలో లేడు కాబట్టి వాటికి వచ్చిపోయడం తప్పట. వీళ్ళకి ఇల్లు లేవు, ఇల్లు ఇప్పటికీ పక్క రాష్ట్రంలో ఉన్నట్టు అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. ఎంత దారుణమైన వీళ్ళ దృష్టిలో ప్రజలు ఎర్రిపప్పలు, గొర్రెలు, ఎదవలు, ఏం చెప్పినా నమ్ముతారు, మనం ఏం మాట్లాడినా తల ఊపుతారు అన్నది వీళ్ళ కాన్ఫిడెన్స్ కావచ్చు. వీళ్ళ కాన్ఫిడెన్స్ అదే కావచ్చు. లేకపోతే ఏ ధైర్యంతో ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు? అది అంత టీ కొట్టు దగ్గర వాళ్ళు కానీ ఇంకాస్త సంస్కారంతో మాట్లాడతారు. వీళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ అంతకుమించి దారుణమైన సంస్కారహీనంగా మాటలు ఉంటాయి. ఏ అసలు ఏ ఏం ప్రభుత్వమో, ఏం పాలకులో, ఆ భాష ఏందో, ఆ హుందాతనం లేదు, ఆ చీరలకు గౌరవం లేదు. బే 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 బే.